Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో ఇంటితో మీ ముందుకు వచ్చాను అనమాట. ఇకపోతే మనకు వచ్చేసి ఈ హౌస్ అయితే ప్రొద్దుటూరులో అయితే సేల్కి అయితే వచ్చిందండి. జీ ప్లస్ వన్ హౌస్ మనకు వచ్చేసి పద్దెనిమిది అడుగులు వెడల్పు, అలాగే వచ్చేసి నలభై ఆరు అడుగులు పొడవుతో నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే రెండు సెంట్లలో నిర్మాణం చేశారండి. ఇంటి ముందర వచ్చేసి మనకు పద్నాలుగు అడుగులు రోడ్ అనేది ఉంది. ఈ హౌస్ సంబంధించి మనం చూస్తున్నటువంటి వీడియో అయితే చాలా చిన్నదండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఇంటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలియజేస్తాను. మంచి రీజనబుల్ రేట్ చెప్తున్నారు. అలాగే వచ్చేసి మనకు దక్షిణం ఫేస్తో నిర్మాణం చేసినటువంటి హౌస్, అలాగే వచ్చేసి మనకు వాస్తు ప్రకారంగా తూర్పు ఫేస్తో కూడా ఒక డోర్ అనేది ప్రొవైడ్ అనేది చేసిండారు అనమాట. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి మనం చూస్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి అయితే కనుక ఆల్రెడీ రెంట్కి అయితే ఉన్నారు. పన్నెండు వేలు పైగా అయితే కనుక రెండు ఇండ్ల ఫస్ట్ పర్సన్కి, అలాగే గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి అయితే కనుక పన్నెండు వేలు రెంట్ వస్తుందని తెలియజేస్తున్నారు. ఇకపోతే కనుక మనకు వచ్చేసి ప్రొద్దుటూరులోని రాచమల్లు కాలనీకి అలాగే తిమ్మయ్య తిమ్మయ్య కాలనీకి అతి చేరువలో అయితే కనుక ఈ హౌస్ అయితే ఉందన్నమాట. ఇకపోతే కనుక వీడియో చూస్తున్నట్టు హౌస్ మీకు నచ్చితే కనుక డైరెక్ట్ ఒకసారి వచ్చి వీడియో చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక మీకు నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే మీకు వచ్చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, మీకు వీడియో నచ్చితే మాత్రమే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ డోర్ నుండి హాల్లోకి ఎంటర్ అయితే కనుక ఏ విధంగా అయితే కనుక మీరు చూడొచ్చు. మెయిన్ డోర్కి లెఫ్ట్ సైడ్ అయితే కనుక వెంటిలేషన్ కోసం ఒక కిటికీ ప్రొవైడ్ చేసినారు. అలాగే వచ్చేసి మనకు టీవీ స్టాండ్ కూడా మీరు అయితే కనుక గమనించవచ్చు. వుడ్తో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం చేశారండి. టీవీ స్టాండ్కి ఆపోజిట్లో వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. వన్ ఇయర్ ఓల్డ్ హౌస్ అని చెప్పుకోవడానికి కానీ కాకపోతే కనుక లేటెస్ట్ మోడల్తో ఉన్నటువంటి అయితే డిజైన్ చేసినటువంటి వుడ్ వర్క్ కానీ, అలాగే వచ్చేసి పిఓపి వర్క్ కానీ అయితే కనుక ఇంటికి సంబంధించి అయితే కనుక ఉందన్నమాట. లేటెస్ట్ మోడల్ గానే ఉంది. ఇకపోతే మనకు వచ్చేసి రెండు సెంట్లలో నిర్మాణం చేశారండి. వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక డైరెక్ట్ ఒకసారి వచ్చి విజిట్ చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే వచ్చేసి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం ఒక నెంబర్ అనేది డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి దక్షిణం ఫేస్తో మెయిన్ డోరు, అలాగే వచ్చేసి వాస్తు ప్రకారంగా తూర్పు ఫేస్ కూడా ఒక కాంపౌండ్ అనేది ఉంది. అలాగే మెయిన్ ఒక డోర్ అనేది కూడా ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే కనుక ఉందన్నమాట. మీకు ప్రొద్దుటూరులో చాలామంది హౌస్ తీసుకోవాలనే వాళ్ళు అయితే సెర్చింగ్లో ఉంటారన్నమాట. వాళ్ళకి వచ్చేసి ఈ వీడియో అనేది షేర్ చేస్తారని నేను ఆశిస్తూ, ఇకపోతే మనకు వచ్చేసి ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ప్లాన్ అప్రూవల్ కూడా మీకు కావాలంటే కనుక చేసి ఇస్తానని చెప్తున్నారు. మంచి రీజనబుల్ రేట్ చెప్తున్నారు. మీకు ఇన్ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక మనకు సంబంధించి సీలింగ్ సంబంధించి కానీ ఫ్లోరింగ్ సంబంధించి కానీ అయితే లేటెస్ట్ మోడల్గా అయితే కనుక ఈ హౌస్ అయితే కనుక ఉందన్నమాట. ఇకపోతే మనకు వచ్చేసి తూర్పు ఫేస్ ఉన్నటువంటి డోర్కి ఆపోజిట్లో ఒక బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారు. ఇప్పుడు తూర్పు ఫేస్ ఉన్నటువంటి డోర్కి సంబంధించి అయితే కనుక కాంపౌండ్ అయితే మీరు అయితే గమనించగలరు. మనకు వచ్చేసి తూర్పు ఫేస్ ఉన్నటువంటి డోర్కి సంబంధించి ఆపోజిట్లో అయితే కనుక బెడ్రూమ్ ఉంది. రైట్ సైడ్ అయితే కనుక కిచెన్, అలాగే స్టోర్ రూము, దేవుని కూడా అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇక్కడ కూడా బెడ్రూమ్ సంబంధించి కూడా వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. కిటికీ పక్కనే వచ్చేసి మనకు కబోర్డ్స్ అనేది కూడా ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక ఉందన్నమాట. అలాగే మనకు లెట్రిన్ అండ్ బాత్రూమ్ కూడా అవైలబుల్గా అయితే కనుక ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక ఉందన్నమాట. సీలింగ్ సంబంధించి కూడా మనకు పిఓపితో చాలా అందంగా నిర్మాణం అనేది చేయించుకున్నారు అనమాట. కబోర్డ్స్ అనేది మనకు వెంటిలేషన్ కోసం కిటికీ అనేది చెప్పాను కదా, కిటికీ కిటికీకి వచ్చేసి లెఫ్ట్ సైడ్ అయితే కనుక ఈ కబోర్డ్స్ స్లైడింగ్ డోర్స్ అనేది ఉన్నాయి. అలాగే వచ్చేసి కిటికీకి రైట్ సైడ్ వచ్చేసి లెట్రిన్ అండ్ బాత్రూమ్ ఉంది. చెప్పుకోవడానికి అయితే కనుక వన్ ఇయర్ ఓల్డ్ హౌస్ తిన్నా కనిపిస్తుంది కానీ కాకపోతే కనుక లేటెస్ట్ మోడల్గా ఈ మధ్య కాలంలో నిర్మాణం చేసినటువంటి హౌస్ సంబంధించి ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ విధంగానే అయితే కనుక ఈ ఇంటి ఇల్లు అయితే కనుక ఉందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నట్టు వచ్చేసి కిచెన్ సంబంధించి కిచెన్ కూడా ఇక్కడ మనకు ఒక వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ ఉంది. అలాగే వచ్చేసి మనకు స్టోర్ రూమ్ కోసము ఈ కిచెన్ సంబంధించి ఆపోజిట్ ప్లేస్ అయితే కనుక ఇప్పుడు మన టాప్స్లో చూస్తున్నాం వచ్చి స్టోర్ రూమ్ సంబంధించి అయితే కనుక మనకు ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉంది. ఈ ఇంటికి సంబంధించి మోర్ ఇన్ఫర్మేషన్ అనేది కింద డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తానండి. గూగుల్ మ్యాప్ కూడా పెడతాను. మీరు తప్పకైతే కనుక అడ్రస్ మీకు ఖచ్చితంగా తెలుసుకోవాలంటే కనుక గూగుల్ మ్యాప్ అనేది క్లిక్ చేస్తే కనుక మీరు ఉండే లొకేషన్ నుండి ఈ హౌస్ సంబంధించి లొకేషన్ ఎక్కడ ఉందో అయితే పూర్తిగా అయితే కనుక తెలుస్తుంది. కాకపోతే మనకు వచ్చేసి దక్షిణ ఫేస్తో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ అయితే కనుక మనకు రెండు సెంట్లలో నిర్మాణం జరిగింది. అదే అలాగే వచ్చేసి పద్దెనిమిది అడుగులు వెడల్పు, నలభై ఆరు అడుగులు పొడవుతో ఇంటి నిర్మాణం జరిగింది. ఇంటి ముందర వచ్చేసి మనకు పద్నాలుగు అడుగులు రోడ్డు అనేది ఉంది. అలాగే తూర్పు పడమర ఉన్నటువంటి రోడ్డుతో అయితే కనుక పడమరకి డెడ్ ఎండ్ అయితే కనుక ఉందన్నమాట ఈ ఇల్లు అయితే కనుక. మనం చూసినటువంటి వీడియో సంబంధించి అయితే కనుక గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించింది. అలాగే వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి అయితే కనుక ఆల్రెడీ రెంట్కి అయితే ఉన్నారు. ఇంతకు మించి అయితే కనుక పైన టాప్లో అయితే కనుక ఉంది అంటున్నారు. పైన ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి హౌస్ అయితే కనుక ఈ హౌస్ సంబంధించి చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ హౌస్ ఉంది. అలాగే వచ్చి జమ్మాల్ రోడ్ నుండి జస్ట్ అయితే కనుక ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదు ఈ హౌస్ అయితే కనుక. అతి చేరువలో అయితే కనుక ఉందన్నమాట. మనకైతే ఆటో కానీ ఫెసిలిటీ, వాటర్ కానీ పవర్ కానీ అయితే ఈ ఇంటికి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇకపోతే మనకు వచ్చేసి వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి డైరెక్ట్ వచ్చి విజిట్ చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ మనం చూసిన ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి మెయిన్ డోర్కి ఉన్నటువంటి వాల్కి అయితే కనుక చాలా అందంగా ఉన్నటువంటి టైల్స్ అయితే కనుక ఫిట్ అనేది చేసినారట. మీరు వీడియోలో చూసినటువంటి హౌస్ చెప్పుకోవడానికి వన్ ఇయర్ ఓల్డ్ హౌస్ లాగా ఉంది. జస్ట్ అయితే ఈ మధ్య కాలంలో నిర్మాణం చేసినటువంటి హౌస్ ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగానే అయితే కనుక ఈ హౌస్ అయితే ఉందండి. మీకు తప్పకైతే నచ్చుతుంది. దక్షిణం ఫేస్తో కొనుగోలు చేయాలనే వాళ్ళకైతే కనుక ఈ వీడియో అనేది రెఫర్ చేస్తాను. ఎందుకంటే చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో మీకు ఆటో ఫెసిలిటీ కానీ అన్ని అవైలబుల్గా అయితే కనుక ఈ హౌస్ సంబంధించి ఉన్నాయి. మీరు కొనుగోలు చేస్తే కనుక ప్లాన్ అప్రూవల్ తయారు చేసి మీకు ఇస్తారని తెలియజేశారు ఈ హౌస్ సంబంధించి మనకు.